Hello everyone, welcome back in another video. So ఈరోజు వచ్చేసి నేను యాక్ట్ చేయబోతున్నది ఒక స్మాల్ క్యారెక్టర్ అనమాట. నార్మల్ మిడిల్ క్లాస్లో ఉండే బాయ్ ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందో, బట్ డైలీ చేసే పనులు ఎట్లా ఉంటాయి అనమాట. అది నేను యాక్ట్ చేసి చూపించాలనుకుంటున్నాను. వన్ మైండ్ సెట్లో తిరిగే అన్ని విషయాలన్నీ నేను చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అవే మనకు కనెక్ట్ అవుతాయి అనమాట ఎక్కువ. అంటే అన్ని అన్ని క్యారెక్టర్స్ అలాంటివే మనం చూస్తుంటాం కాబట్టి. So start we are start now. So ఎలా ఉంటుందో ఏముంటుందో చూ చూడండి. మీకు మంచిగా అనిపిస్తే షేర్ చేయండి, లేకపోతే లైక్ కమెంట్ చేయండి. ఎలా ఉందో ఎలా లేదో, కొంచెం ఇంప్రూవ్ కావాలంటే అది కూడా చేస్తా. So now still he coming to be as a worker అంటే వస్తున్నా అనమాట. ఇప్పుడు జాబ్ చూసుకొని చూసుకొని తిరిగి తిరిగి వస్తున్నాడు. అన్ని ఇంటర్వ్యూ చేశాడు, ఫస్ట్ స్టేజ్ అయిపోయాడు. ఇప్పుడు ఇంటికి వచ్చాడు. ఇంటి వాళ్ళు చెప్తున్నారు, ఏం రా ఏం చేస్తున్నావు ఇంకా జాబ్ కూడా అట్టలే ఏం లేదని. ఇంకా అవన్నీ విని విసుకెత్తి బయటికి వెళ్ళాడు అనమాట. ఫ్రెండ్తో పాటు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఫ్రెండ్ దగ్గర వాని కన్వర్జేషన్ ఏముంటుందో అది నేను చూపిస్తున్నా. సో ఇప్పుడు వెళ్ళాడు అనమాట. ఫ్రెండ్ అడుగుతాడు, ఏమైందిరా? ఏం లేదురా, జాబ్లని వాడు పిలిచిండ్రా, వాడు కాల్ చేయమని నంబర్ ఇచ్చిండు, ఆడికే వెళ్ళా. వాడు ఏం తిప్పిండ్రాడు, ఇక్కడ రా అక్కడ రా, క్వాలిఫికేషన్ ఏంది, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళు ఒకటైతే జాబ్ ఇవ్వరు, మళ్ళీ అడుగుతారు ఎక్స్పీరియన్స్ అని. ఎక్కడి నుంచి తేవాలరా వీడే అబ్బా. అరే విసిగెత్తిపోయాను రా. కాలేజ్ అయిపోయిన తర్వాత నేను అనుకున్నా నా నాకు తగ్గంత పని దొరుకుతుంది, నేను చేసుకుంటా, ఫ్యామిలీని హ్యాండిల్ చేసుకుంటా, మళ్ళీ నాకు డ్రీమ్ కోసం పని చేసుకుంటా అనుకున్నాను నేను. ఇక్కడ జాబ్లే దొరకట్లేదు. రే సగం సగం లైఫ్ దీంతో పాటు వెళ్ళిపోతు వెళ్ళిపోతుందేమో అని భయం వేస్తుందిరా. ఒక ఒక ట్వంటీ థౌసండ్ జాబ్ నాకు దొరకట్లేదు. Graduated I'm I'm a graduated person you know. గ్రాడ్యుయేటెడ్లో వాళ్ళకి జాబులు దొరుకుతలేవు అంటే నార్మల్ పర్సన్కి ఏం దొరుకుతున్నాయి, ఏం చేస్తారు వాళ్ళు, ఏం అంటే ఇంట్లో ఏం తెచ్చిస్తారు, ఫ్యామిలీని ఎలా పోషిస్తున్నారు బ్రో, అర్థం అవ్వట్లేదు. వాడు నాకు అడుగుతున్నారు ఎక్స్పీరియన్స్ ఇయ్యమని. అరే నేను గ్రాడ్యుయేట్ అయ్యి ఇప్పుడే వచ్చా, జస్ట్ మీరు జాబ్ ఇస్తే కదా నేను ఎక్స్పీరియన్స్ వచ్చాడు. అది కూడా అర్థం కావట్లేదు దానికి. చక్కగా అంటున్నాడు, you are not perfect in this job direct అంటున్నాడు. వానికి ఏమైనా ఆన్సర్ ఇవ్వాలా ఏమన్నా అర్థం కావట్లేదు నాకు.
అరే అందరి ఫ్యామిలీస్ ఒకలాగా ఉండవురా. కొందరు కండిషన్ మనల్ని చదివిస్తూ చదివిస్తూ వాళ్ళ కండిషన్ ఎలాంటి పొజిషన్లో వెళ్ళిపోతుంది మనకు తెలీదు. ఇప్పుడు నా కండిషన్ అలా ఉంది. ఇప్పుడు నేను ఫ్యామిలీని చూసుకోవాలా, నేను గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ అయ్యాను, మా ఫ్యామిలీ ఏమనుకుంటున్నాను చదువుకున్నాడు వీనికి ఎక్కడైనా జాబ్ దొరుకుతుందని వాళ్ళకు ఒక థాట్. కానీ బయటకు వెళ్తే ఎలాంటి పొజిషన్లో మనం వెళ్తున్నాం అనేది మనకు తెలుస్తుంది అది. కానీ వీళ్ళకి వీళ్ళు జాబ్లకి ఎక్స్పీరియన్స్ కాలే వీళ్ళకి. ఒక పదిహేను ఒక ఫిఫ్టీన్ థౌసండ్ మంత్లీ సంపాదించుకోవడానికి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి బ్రో. నువ్వు కూడా చూస్తున్నావు నన్ను ఎప్పుడు వస్తా ఎప్పుడు వెళ్తా, ఎన్ని ఎన్ని ఇంటర్వ్యూలకు నీ ముందే కదరా నేను ఇంటర్వ్యూలకు మొత్తం అప్లై చేసింది. ఎన్ని కంపెనీలు, అన్ని కంపెనీస్కి ఎక్స్పీరియన్స్ బాయ్స్ కావాలంట. ఎక్కడి నుంచి తేవాలి బ్రో నేను? అరే విసుకెత్తిపోయాను రా. అది ఈ జాబ్ దొరకలేక, మన డ్రీమ్స్ మనం ఫాలో అయ్యి కంప్లీట్ చేయలేక, ఫ్యామిలీలో అందరి మాటలు వినలేక ఒక ఫెయిలియర్గా ఉండిపోతానని భయం వేస్తుందిరా. ఎంత చిన్నప్పుడు రా మనం ఆడుకునేటప్పుడు ఇవన్నీ మనకు ప్రెషర్ అనేవి ఇవన్నీ చేయాలి ఇది చేయాలి అది చేయాలి ఇవన్నీ లేకుండే. అందుకోసం మనం ఎంతో హ్యాపీగా మనం లైఫ్ని ఎంజాయ్ చేసాం. ఆ లైఫ్ మళ్ళీ మళ్ళీ కావాలని ఎందుకు కోరుకుంటాం తెలుసా? అలాంటి పొజిషన్ మనకు కావాలి. No tension, no any pressure our minds, just do whatever you present. ఇప్పుడు ప్రజెంట్లో ఎవడు ఉంటున్నాడు రా? ఎవరు ఎవడు సంపాదిస్తున్నాడు వాడు ఫ్యూచర్లో చూస్తున్నాడు, ఎవడు సంపాదిస్తలేడు వాడు పాస్ట్లో వెళ్ళిపోతున్నాడు. ప్రజెంట్లో ఎవడు ఉంటున్నాడు? ఎవరు లేరు. ఎవరు హ్యాపీగా ఉన్నారు వాళ్ళు కూడా లేరు. ఉన్నోనికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేనోనికి ఇంకో వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జీవిస్తున్నోనికి వానికి వాల్యూ లేదు. ఎవరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు రా. సొసైటీ నన్ను చేంజ్ చేస్తున్నా, నేను సొసైటీని వేరేలా అర్థం చేసుకుంటున్నాను అనేది కూడా అర్థం కావట్లేదు బ్రో. ఇదే టైంలో బ్రో బాయ్స్ అనేది చేంజ్ అయ్యేది. You know తాగుదామా ఇవన్నీ వదిలేసేరా, టీ ఓకే అయిపోతుంది ఏ రోజు ఒకరోజు, ఇలాంటి మాటలన్నీ విని ఒక నార్మల్ మిడిల్ క్లాస్ బాయ్ ఏం చేయగలడు? What different thought అయితే చేంజ్ అవుతుందా లేదా? వీళ్ళంటి వీళ్ళ వీళ్ళంటి వల్లే కదా ప్రెషర్ నుంచి చేయ అవి చేయకూడని పనులను చేస్తున్నారు. కానీ రెస్పాన్సిబిలిటీ ఎవరు? మీరే క్రియేట్ చేస్తున్నారు మమ్మల్ని, మేము క్రియేట్ అవుతున్నాం. ఆ పొజిషన్ మీరే తెస్తున్నారు, మీరే మమ్మల్ని కన్వర్ట్ చేస్తున్నారు. మేమైతే మళ్ళీ మమ్మల్ని మీరు శిక్షిస్తున్నారు. ఇది ఎక్కడ రూల్ రా?
సో సో గైస్, ఎట్లుంది నా Acting? ఎందుకంటే ఇవన్నీ మాటలు అనేవి ఒక ఫ్లోలో వచ్చినాయి, నేను ఏది రాసుకోలే అనమాట. స్క్రిప్ట్ రాయాలంటే నాకు రాదు కాబట్టి నేను ఏదో వచ్చిన ఫ్లోలో నేను ప పట్టుకొని మాట్లాడుతుంటాను అనమాట. సో ఎలా అనిపించింది నా వీడియో? ఈ ఈ Acting అనేది కొంచెం ఎమోషనల్గా కొంచెం చూపిద్దాం అనుకుంటున్నా. సో అది నాకు రావట్లేదు కొద్దిగా బాగా. సో మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మంచిగా చేయ చేస్తానని హోప్తో ఉన్నా. సో చే చేయగలుగుతానని హోప్ ఉంది నా దానిలో. సో నేను చేస్తా. సో ఈ Acting మీకు ఎలా అనిపించింది చెప్పండి. ఒక మిడిల్ క్లాస్ బాయ్ ఉండేవి ఒక థాట్ మైండ్ సెట్ అనేది నేను చూపించడానికి ట్రై చేసిన. సో ఎలా అనిపించింది కామెంట్ షేర్ అన్నీ చేయండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు నేను ఏం చేస్తున్నాను అనేది. సో ఎలా మీకు నచ్చినట్లయితే I think I target of this video of likes ఒక ట్వంటీ ట్వంటీ చాలు బ్రో. ట్వంటీ ల్యాక్స్ వస్తే I think I I will be happy for this video. So అనుకున్నది అచీవ్మెంట్ అయితేనే కదా మనం కూడా హ్యాపీగా ఉండేది. సో ట్వంటీ ల్యాక్స్ అయితే ఇది ఈ వీడియోలో కావాలి బ్రో. అండ్ కమెంట్ ఒక ఫైవ్ టెన్ వచ్చినా కూడా పర్వాలే. సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానని అనుకుంటున్నాను. అప్పటి వరకు బాయ్ బాయ్ my friends.